Hello friends, welcome back to our channel. భారత ప్రధాని నరేంద్ర మోదీ గురువారం దోహాలోని ఆయన ప్యాలెస్లో Qatar Emir Sheikh Tamim bin Hamad Al థానీని కలిశారు. ప్రధాని మోదీ రాక సందర్భంగా అమీరీ ప్యాలెస్లో ఆయనకు లాంఛనంగా స్వాగతం పలికారు. అనంతరం ఇరుపక్షాల ప్రతినిధుల స్థాయి చర్చలు జరిగాయి. ఆర్థిక సహకారం, పెట్టుబడులు, ఇంధన భాగస్వామ్యం, అంతరిక్ష సహకారం, పట్టణ మౌలిక సదుపాయాలు, సాంస్కృతిక బంధాలు, ప్రజల మధ్య సంబంధాలతో సహా అనేక అంశాలపై చర్చించారు. ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై కూడా ఇరువురి నేతలు అభిప్రాయాలు పంచుకున్నారు. అలాగే 8 మంది భారతీయుల విడుదల తర్వాత ఖతార్ ఎమీర్ షేక్ తమీంతో ప్రధాని నరేంద్ర మోదీ సమావేశం కావడం ఇదే తొలిసారి. ఖతార్ ఎమీర్ షేక్ తమీంతో భేటీకి ముందు ప్రధాని మోదీ దోహాలో ఖతార్ ప్రధాని Sheikh Mohammed bin Abdul Rahman Al అథానీతో ద్వైపాక్షిక సమావేశాన్ని కూడా నిర్వహించారు. ఈ సమావేశానికి సంబంధించి ప్రధాని మోదీ సోషల్ మీడియా పోస్ట్లో ఇలా రాశారు. ఖతార్ ప్రధాని అల్ థానీతో ఇది అద్భుతమైన సమావేశం. మేం భారతదేశం ఖతార్ స్నేహాన్ని ప్రోత్సహించే మార్గాలను చర్చించాం. భారత్ ఖతార్ భాగస్వామ్యం మరింత బలపడాలని ప్రధాని మోదీ ఆకాంక్షించారు. ఖతార్లోని 8 లక్షల మంది బలమైన భారతీయ సమాజాన్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు అమీర్కు ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. ఖతార్తో ద్వైపాక్షిక సహకారాన్ని మరింత విస్తరించడానికి భారతదేశం నిబద్ధతను తెలియజేశారు. త్వరలో భారత్లో పర్యటించాల్సిందిగా అమీర్ను కూడా ఆయన ఆహ్వానించారు. షేక్ తమీం తన వంతుగా ప్రధాని మోదీ భావాలను ప్రతిధ్వనించారు. గల్ఫ్ ప్రాంతంలో విలువైన భాగస్వామిగా భారతదేశం పాత్రను ప్రశంసించారు. ఖతార్ అభివృద్ధికి చురుకైన భారతీయ సమాజం అందించిన సహకారాన్ని, గల్ఫ్ దేశంలో జరిగిన వివిధ అంతర్జాతీయ కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనడాన్ని కూడా ఆయన అభినందించారు. సమావేశం అనంతరం ప్రధాని మోదీ గౌరవార్థం అమీరీ ప్యాలెస్లో భోజనం చేశారు. షేక్ తమీం తండ్రి మాజీ ఎమీర్ హమద్ బిన్ ఖలీఫా అల్ థానీని కూడా ప్రధాని మోదీ కలుసుకున్నారు. గత దశాబ్దాలుగా ఖతార్ అభివృద్ధికి మార్గం సుగమం చేసిన అతని దూరదృష్టి గల నాయకత్వానికి అభినందనలు తెలిపారు. భారత్ ఖతార్ సంబంధాలపై ఇరువురు నేతలు చర్చించారు. ప్రాంతీయ, ప్రపంచ పరిణామాలపై హమద్ బిన్ ఖలీఫా అల్ థానీ అంతర్దృష్టితో కూడిన వ్యాఖ్యలకు ప్రధాని ప్రశంసించారు. భారతదేశం ఖతార్ విడదీయరాని బంధాన్ని పంచుకుంటున్నాయని, ఇది పరస్పర విశ్వాసం, సహకారానికి ప్రతీక అని మాజీ ఎమీర్ ధృవీకరించారు. ఖతార్ అభివృద్ధి ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని దీనికి ప్రధాన కారణం. భారత్ ఖతార్ మధ్య 20 సంవత్సరాలకు $78 బిలియన్ విలువైన గ్యాస్ సరఫరా ఒప్పందం ఉంది. ఈ ఒప్పందం 2028లో ముగియాల్సి ఉండగా అంతకుముందు దీనిని పొడిగించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.